శ్రీ మహాగణాధిపతే నమ నమః నమ పురాణము పురంజేయుడు కార్తీక పౌర్ణమి వ్రతము చేయుట మరల అత్రి మహాముని కిట్లు చెప్పదొడగెను పురంజేయుడు వశిష్ఠులవారు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచియే దేవాలయమునకు వెళ్లి శ్రీమన్నారాయణుని షోడసోపచారములతో పూజించి శ్రీహరిని చేసి సాష్టాన్న నమస్కారము చేసి సూర్యోదయము కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహమున కరిగెను అట్టి సమయములో భక్తుడగు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడనిండా తులసీమాలలు ధరించి పురంజీవుని సమీపించి రాజా విచారింపకుము నీవు వెంటనే చెల్లాచెదురయున్న నీ సైన్యమును కూడా తీసుకుని యుద్ధ సన్నద్ధుడవై నీ శత్రురాజులతో పోరు సల్పుము నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యుడయ్యను ఈతడెవరో మహానుభావునివలెనున్నాడు అని ఆ వృద్ధుని మాటలు నమ్మి యుద్ధసన్నద్ధుడే శత్రురాజులతో ఘోరముగా పోరాడెను దెబ్బతిని క్రోధముతో ఉన్న పురంజయుని సైన్యము ధాటికి శత్రురాజుల సైన్యములు నిలువలేకపోయినవి అదీనుగాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములా సహాయపడెను అంతయు శ్రీమన్నారాయణుని మహిమయే గదా ఆ యుద్ధములో కాంభోజాది భూపాలురు ఓడిపోయి పురంజయ రక్షింపుము రక్షింపు మని కేకలు వేయిచూ పారిపోయిరి పురంజయుడు విజయము పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించెను శ్రీమన్నారాయణుని కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయము కలుగుతుందా విషం త్రాగినను అమృతమే యగును ప్రహ్లాదునకు తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి త్రాగగా అమృతమైనదిగదా శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకును ధ్రువుడు చిరంజీవియే గదా హరినామస్మరణ వారికి శత్రువు మిత్రుడగును అధర్మము ధర్మముగా మారును దైవానుగ్రహము లేనివారికి ధర్మమే అధర్మముగును మాసమంతయు కార్తీకమాసమంతయు స్నానమునరించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులును పటాపంచలగును అన్ని సౌఖ్యములు సమకూరును విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతమాచరించువారికి ఏ జాతివారికైనా పుణ్యము సమానమే బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణుభక్తి శూన్యమైనచో శూద్రకులముతో సమానమగును వేదాధ్యయన మొనరించి దైవభక్తి కలవాడై కార్తీకవ్రత మష్టాన తత్పరుడైన వైష్ణవోత్తముని హృదయ పద్మమున భగవంతుడుండును సంసార సాగరం ముత్తరించుటకు దైవభక్తియే సాధనము భేదముతో నిమిత్తము లేదు విష్ణుభక్తి ప్రభావము వర్ణనాతీతము వ్యాసుడు అంబరీషుడు సౌనకాది మహర్షులు మరెందరో రాజాధిరాజులు కూడా భక్తిచే ముక్తి నొందరి శ్రీహరి భక్తవత్సలుడు సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడుచుండును ఎవరికైనాను శక్తి లేని ఎడలవారు తమ ద్రవ్యమును వెచ్చించేనను మరి దాన దానధర్మములు వ్రతములు చేయించవచ్చును శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధీకులు అందువలన లోక పోషకుడు భక్త రక్షకుడైన ఆదినారాయణుడు తన భక్తులకు సదా సంపదల నొసంగే కాపాడుచుండును శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి బియ్యి భగవానుల తేజస్సు గలవాడు నిరాకారుడు నిర్వికల్పుడు నిత్యానందుడు నీరజాక్షుడు పద్నాలుగు లోకములను తన కుక్షియందుడుకుని కాపాడుచున్న ఆదినారాయణుడు అటువంటి శ్రీమహావిష్ణువునకు ప్రియమైన కార్తీక భక్తి భక్తిశ్రద్ధలతో ఎవరు చేయుదురో వారి ఇంట శ్రీమహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలయగలడు ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడును కార్తీక మాసములో శుచియ పురాణపఠనము చేసినచో పితృదేవతలు సంతసించదరు వారి వంశమంతయు తరించును ఇది ముమ్మాటికి నిజము ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ట ప్రోక్త కార్తీక మహాత్మ్య మండలి ద్వావింశోధ్యాయము ఇరవై రెండో రోజు పారాయణము సమాప్తము